హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈ విషయం చెప్పాలంటే కొంచెం బాధగానే అనిపిస్తుంది, అయినా కానీ చెప్పక తప్పటం లేదు. ఇటీవల కాలంలో మద గజ రాజా అనేటటువంటి మూవీ ప్రమోషన్ కోసం వచ్చినటువంటి విశాల్ గారిని మీరు చూసే ఉంటారు. ఆ విశాల్ గారు ఆ డయాస్ మీదకి వెళ్ళేటప్పుడు అతను వాకింగ్ స్టైల్ కావచ్చు, అతను మాట్లాడేటటువంటి విధానం కావచ్చు, పూర్తిగా చిక్కి శల్యమైనటువంటి అతని దేహం, వణుకుతూ ఉన్నటువంటి అతని రూపాన్ని మీరు చూసి ఉంటారు. మరి ఆ యొక్క విధానానికి, ఆ యొక్క స్థితికి, ఆ యొక్క పరిస్థితికి అతని అభిమానులు తీవ్రమైనటువంటి బాధకి గురైనటువంటి సంఘటనని మనం చెప్పొచ్చు. అది విశాల్ గారికి ఎందుకు జరిగింది, అలా అవ్వటానికి గల కారణం ఏంటి, అతనికి వచ్చినటువంటి హెల్త్ ఇష్యూ ఏమిటి అనేటటువంటి సందేహాలు ప్రతి ఒక్కరిలో ఉన్నాయి. ఆ విషయం మీద కొంచెం నాకు తెలిసినటువంటి సమాచారం ప్రకారం నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. విశాల్ అనేటటువంటి వ్యక్తి పూర్తి పేరు విశాల్ రెడ్డి, విశాల్ కృష్ణారెడ్డి. వాళ్ళ అన్నయ్య పేరు విక్రమ్ కృష్ణారెడ్డి. వీళ్ళిద్దరూ అన్నదమ్ములు. అయితే వీళ్ళు ఫస్ట్ నెల్లూరులో ఉండి అక్కడ నుంచి బెంగళూరు వెళ్ళటం జరిగింది. బెంగళూరులో స్థిరపడటం జరిగింది. అక్కడ మరి అతనికి విశాల్కి సినిమాలంటే చాలా ఇష్టం, సినిమాలలో నటించాలనేటువంటి ఆసక్తి ఎంతో ఉంది. అయినా కానీ అక్కడ నుంచి సినిమా ఇండస్ట్రీని వెళ్ళాలని చెప్పేసి చెన్నై రావటం జరిగింది. చెన్నైలో వాళ్ళు స్థిరపడటం జరిగింది. సరిపడ్డ తర్వాత కొన్ని చిన్న చిన్న క్యారెక్టర్లు చేస్తూ హీరోగా నేను నిలదొక్కుకోలేనేమో, హీరోగా నేను సెటిల్ అవ్వలేను అనేటువంటి భావన కలిగింది. కలిగిన తర్వాత ఎలాగైనా సరే సినిమా ఇండస్ట్రీలో పనిచేయాలి, ప్రొడ్యూసర్గా మారాలి, మంచి మంచి చిత్రాలు చేయాలని చెప్పేసి భావన కలిగింది. గొప్ప చిత్రాలు నిర్మాణం చేసినటువంటి వ్యక్తులు కూడా వీళ్ళేనని చెప్పొచ్చు. అప్పట్లోనే శరత్ కుమార్ అనేటువంటి గొప్ప బిగ్ హీరోతోనే చిత్రాలు నిర్మించినటువంటి నిర్మాతలుగా కూడా పేరు ప్రఖ్యాతలు తెచ్చుకున్నారు వీళ్ళు, వీళ్ళ నాన్నగారు కూడా. సరే, కొంతకాలానికి మన తెలుగులో చూసినట్లయితే పందెం కోడి అనేటువంటి చిత్రం ఎంత హిట్ అయిందో మీకు తెలుసు. అంటే అక్కడ తమిళ్లో మరి ఒక గొప్ప హీరోగా మంచి అద్భుతమైనటువంటి ఆ యాక్టింగ్ ప్రతిభతో నిలదొక్కుకొని వన్ ఆఫ్ the super స్టార్గా ఎదిగినటువంటి వ్యక్తి విశాల్ గారు అని చెప్పొచ్చు మనం. అయితే ఈ హెల్త్ ఇష్యూ గత ఆరు నెలల కానించి కూడా అతను ఏ ఈవెంట్లకి అటెండ్ అవ్వట్లేదు, జిమ్ముకి వెళ్ళటం లేదు, ఇంట్లోనే ఉంటూ అంటే హెల్త్ ఇష్యూ వచ్చి అతను బయటకంటూ కనపడకపోవటం అనేది పలువురిని ఆశ్చర్యానికి, ఆక్రందనకి, ఆవేదనకి కూడా గురి చేసిందని మనం చెప్పొచ్చు. ఏమైంది విశాల్కి, ఏ చిత్రాలు కూడా అతని రిలీజ్ అవ్వటం లేదు, ఎందుకు కనపట్లేదని చెప్పేసి పలువురిలో చర్చ అనేది ప్రారంభమైంది. దానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే, మరి గత కొన్ని సంవత్సరాల్లో రిలీజ్ అయినటువంటి చిత్రం వాడు వీడు అనేటువంటి చిత్రం తెలుగులో కూడా రిలీజ్ అయింది. అందులో విశాల్ గారు మెయిన్ క్యారెక్టర్ పోషించడం జరిగింది. అతనితో పాటు ఇంకో హీరో కూడా అందులో నటించడం జరిగింది. అయితే ఈ వీడు వాడు అనేటువంటి చిత్రం గురించి ఎందుకు చెప్తున్నానంటే, ప్రధానంగా ఈ చిత్రం ద్వారాగానే అతనికి హెల్త్ ఇష్యూ అనేది మరి రావటం జరిగింది. అది ఏమిటి అంటే, అందులో ఒక అద్భుతమైనటువంటి క్యారెక్టర్, దానికి ప్రముఖమైనటువంటి మరి నేషనల్ అవార్డు విన్నర్ అయినటువంటి బాల అనేటువంటి వ్యక్తి దానికి డైరెక్టర్గా ఉన్నారు. ఒక గొప్ప లెజెండరీ డైరెక్టర్ అయిన అతను ఈ విశాల్ గారి యొక్క క్యారెక్టర్ ఎలా క్రియేట్ చేశారంటే, ఆ సినిమా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా మెల్ల కన్ను ఉండాలి, ఆ మెల్ల కన్ను కనపడుతూనే యాక్టింగ్ చేయాలి. నవ్వినా అదే మెల్లకన్ను కనపడాలి, ఏడ్చినా అదే కనపడాలి, ఎమోషన్ అయినా సీరియస్నెస్ అయినా ఏదైనా సరే ఆ మెల్లకన్ను అనేది మరి క్రియేట్ చేసి ఆ మెల్లకన్ను రూపంలోని విశాల్ గారిని మరి యాక్టింగ్ చేసే విధంగా డిజైన్ చేశారు ఆ క్యారెక్టర్ని. అయితే అందులో ఆ సినిమా వాళ్ళే డైరెక్టర్ కావచ్చు, ఇతరత్ర కొంత వ్యక్తులు ఏం సజెస్ట్ చేశారంటే, ఏం సలహా ఇచ్చారంటే, ఒక చిన్నపాటి సర్జరీ ఉంటుంది, పూర్తిగా మెల్లకన్ను ఉన్నట్లుగానే కనపడుతుంది, చిన్న సర్జరీ అంటే కన్నును కొంచెం జరిపితే, సర్జరీ ద్వారాగా ఆ ఐని కొంచెం జరిపితే మెల్లకన్ను అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది, యాక్టింగ్ ఎక్స్ట్రాడినరీగా ఉంటుందని చెప్పేసి కొంతమంది సలహా చేయడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే హీరోలు సినిమాలు చేయటం కోసం, ఆ యొక్క క్యారెక్టర్లో పరకాయ ప్రవేశం చేయటం కోసం ఎంతలా కష్టపడతారో మీకు తెలుసు. వాళ్ళు వెయిట్ పెరగాలంటే వర్కౌట్ చేయటం కోసం జిమ్ సెంటర్లకు వెళ్తారు, విపరీతమైనటువంటి వెయిట్ పెరుగుతారు. మరి కొన్ని సినిమాలలో స్లిమ్గా కనపడాలంటే దానికి తగ్గ పద్ధతులు కూడా పాటిస్తూ ఉంటారు హీరోలు. అలానే మరి ఈయన క్యారెక్టర్లో లీనమైపోవటం కోసం వాళ్ళందరూ చెప్పినటువంటి సజెషన్ ప్రకారం ఆ సర్జరీ చేయించుకోవటం జరిగింది. అది చేయించుకున్న తర్వాత ఆ సినిమా చూసిన తర్వాత, సినిమా రిలీజ్ అయింది, ఆ సినిమా చూసిన తర్వాత వండర్ఫుల్ యాక్టర్, అత్యద్భుతమైనటువంటి యాక్టింగ్ చేసినటువంటి వ్యక్తి విశాల్ అని చెప్పేసి పలువురు ప్రశంసలు పొందడం జరిగింది. దాని తరువాత చిన్నగా ఈ యొక్క కంటి భాగంలో పైన వన్ సైడ్ హెడేక్ రావడం జరిగింది. వన్ సైడ్ మాత్రం హెడేక్ రావడం జరిగింది. ఆ వన్ సైడ్ హెడేక్ వస్తుంటే మరి డాక్టర్లను సంప్రదించడం జరిగింది. జరిగిన తర్వాత విశాల్ గారికి డాక్టర్స్ చూసి చెప్పినటువంటి విషయాలు ఏంటంటే, ఇది నార్మల్ హెడేకే, ఏం ప్రాబ్లం లేదని చెప్పేసి మందులు ఇవ్వటం జరుగుతుంది. ఆ మందులు వేసుకుంటున్నా కానీ ఎలా తగ్గకపోవటం వల్ల ఒకసారి టెస్ట్ చేయించిన తర్వాత తేలినటువంటి విషయం ఏంటంటే, ఈ కంటికి జరిగినటువంటి ఆపరేషన్ ద్వారాగానే ఆ స్మాల్ సర్జరీ ద్వారానే ఎఫెక్ట్ అయ్యి ఈ నరాలు బ్రెయిన్ నరాలకి సంబంధించినటువంటి ఎఫెక్ట్ వల్ల అతను తీవ్రమైనటువంటి ఒక తెలియనటువంటి వ్యాధికి గురయ్యారని చెప్పేసి తేలటం జరిగింది. దాని నిమిత్తమే మరి అక్కడ చెన్నైలో అపోలో హాస్పిటల్లో జాయిన్ అవటం జరిగింది. అక్కడ వైద్యం జరుగుతూనే ఉంది, డాక్టర్ల పర్యవేక్షణలో జరుగుతూనే ఉంది. కానీ ఈ రోజున అతను చూసినట్లయితే ఎంత బాధ అనిపిస్తుందంటే, ఆ ఎఫెక్ట్ అనేది ఆ బ్రెయిన్కి ప్లస్ ఆ కంటికి సంబంధించినటువంటి ఎఫెక్ట్గా ఉండి, మరి దానితో పాటు వైరల్ ఫీవర్ కూడా మరి అటాక్ అవటం జరిగింది. దానితో తీవ్రమైనటువంటి బాడీ ఇష్యూస్ వచ్చేసి అతని హెల్త్ అనేది ఎంత కండిషన్ మారిందో మీరందరూ చూసేమంటారు. దీన్ని బట్టి జిమ్ముకి వెళ్ళే వాళ్ళు కూడా వర్కౌట్ చేసేటప్పుడు వెయిట్లు మాత్రం మొయ్యొద్దండి. ఎందుకంటే ఆ వెయిట్లు ఎక్కువ మోయటం వల్ల మీకు నలభై మీరు మీకు ఆ వెయిట్లు మోసిన తర్వాత వచ్చే బాడీని చూసేసి మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ దానివల్ల ఎఫెక్ట్ అనేది ఫార్టీ ఇయర్స్ దాటిన తర్వాత చాలా ఎఫెక్ట్ చూపుతుంది. ఇటీవల కాలంలో మీరు చూసినట్లయితే పునీత్ రాజ్ కుమార్ చూసారా, హార్ట్ అటాక్తో ఫెయిల్ అయ్యారు. అతని యొక్క జీవితమే కొలాప్స్ అయిపోయింది, మరణించడం కూడా సంభవించింది. అంటే మనం జిమ్ చేసినా కానీ లైట్ జిమ్ చేయాలి. అవసరమైతే మీకు పీస్ఫుల్ ఆ ప్లేసెస్ ఉంటే కొంచెం రన్ చేయండి, లైట్గా రన్ చేయండి. అప్పుడు బాడీ మొత్తం సమాంతరంగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. ఈ రోజున ఎలాంటి ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ మరి అతను ప్రాణాల మీదకే తెచ్చుకున్నారని చెప్పేసి మనం చెప్పొచ్చు, అవునా కదా? కాబట్టి విశాల్ గారు జరిగినటువంటి ఇష్యూ మాత్రం అతను మెంటల్గా ప్రిపేర్ అయ్యి, అతను అద్భుతమైనటువంటి నటుడు, అందులో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. డైరెక్టర్ గారు సూచించినటువంటి విధంగా మరి మంచిగా యాక్టింగ్ రావాలని చెప్పేసి ఆ కంటిని కూడా జరిపించుకునే సర్జరీ చేసుకున్నారంటే మరి చూసారా, అంటే అత్యుత్సాహం అంటారు దాన్ని, అవునా కదా? ఏది ముఖ్యం కాదు ప్రపంచంలో, మనకి ఉన్నటువంటి ప్రాణమే ముఖ్యం. మనం సజీవంగా ఆరోగ్యంగా జీవంగా ఉంటే, జీవంగా మనం ఆరోగ్యంగా ఉంటేనే ఏదైనా సాధించవచ్చు. ఈ రోజున విశాల్ గారు ఎంత ప్రమాద స్థాయిలో వెళ్ళిపోయారో మీరందరూ చూసే ఉన్నారు. ఆ యొక్క ప్రీ రిలీజ్ ఈవెంట్కి, మద గజరాజా అనేటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చినటువంటి విశాల్ గారిని చూసిన తర్వాత ఎంతో బాధ అనిపించింది. కాబట్టి ఏది ఏమైనా ఫ్రెండ్స్, మనం ఉన్నంత పరిధిలోనే ఆరోగ్యంగా ఉండటానికి ప్రయత్నం చేయాలి. విశాల్ గారు మంచిగా త్వరగా మరి డాక్టర్స్ ఇచ్చేటువంటి సజెషన్లు సలహాలు పాటించి ఆ యొక్క వ్యాధి నుంచి బయటికి వచ్చేసి మళ్ళా ప్రస్తుతం పూర్వం ఉన్నటువంటి విశాల్ గారిని మనం చూసే అదృష్టాన్ని కలిగాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. జై హింద్, నమస్తే.